హాయ్ హలో అండి వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్డు పామరు విలేజ్లో మనకి నూట డెబ్బై మూడు గజాల ఎల్పి లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి ఒక వెంచర్లో సో కేవలం పదమూడు లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్క్ అనేది వచ్చిందనమాట సో ఈ రోడ్స్ అన్నీ కూడా మనకి బందర్ రోడ్ హైవే అనమాట అండి హైవేకి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ప్రాపర్టీ అనేది ఉందన్నమాట సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బందర్ రోడ్డు మెయిన్ హైవే నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలండి అక్కడ మనకి ఒక వెంచర్ అనేది ఉందన్నమాట దాంట్లో మనకి నూట డెబ్బై మూడు గజాల లేఅవుట్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి ఆప్షన్లో సో అది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట ఆ ప్రాపర్టీ ముందు రోడ్డు మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట సో ఏరియా అంతా కూడా మనకి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి ఇటు మెయిన్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గరకు వస్తుంది సో కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది కేవలం పదమూడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది ఎల్పి నెంబర్ తోటి సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు పైన వాల్యూ అనేది చేస్తుందండి కానీ బ్యాంక్ ఆప్షన్ కాబట్టి మంచి ఆఫర్ సేల్కి సేల్కి వచ్చిందనమాట సో దీనికి ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందనమాట అండి అస్సలు మిస్ చేయమాకని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి ఇది మొత్తంగా నూట డెబ్బై మూడు గజాలు అనమాట అండి సో మరీ మళ్ళీ చెప్తున్నానండి దీనికి ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందనమాట సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాం అండి అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట సో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారు ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి థ్యాంక్ యూ